Fortune Estates 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఇక్కడ ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రజల అభిప్రాయం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఎంత మెజారిటీతో గెలిచే విధంగా ఉంటారు, అదేవిధంగా లేదంటే వైసీపీ ఏమైనా గెలిచే విధంగా ఉంటుందా, వైసీపీ అభ్యర్థి భరత్ అనే వ్యక్తి గెలిచే విధంగా ఉంటుందా అనేది ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, మేము సుమన్ టీవీ నుంచి వస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే ఈసారి రాజకీయం అయితే చాలా వరకు కూడా అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాలు కూడా కుప్పం పైనే ఫోకస్ పెట్టింది. అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉంది. <laughs> సో కుప్పంలో ఎవరు గెలిచే విధంగా ఉన్నారు?
నేను కుప్పము 83 నుండి కుప్పము అనుభవాలు మాకున్నాయి. ఒకప్పుడు కుప్పం అంటే చిత్తూరులో కుప్పం అంటే తెలియదు కొంతమందికి. అప్పుడు ఆర్టీసీ బస్సు కూడా లేదు, ఏదో సివిల్ బస్సు ఉన్నింది. కుప్పం కంగంది కుప్పం అంటే కుప్పం గుర్తొస్తుంది. ఒకే రోడ్డు 9 అడుగుల రోడ్డు కుప్పానికి ఒకటే రోడ్డు ఉన్నింది. అప్పుడు మొత్తము మట్టి పూరి గుడిసె, మట్టి గుడిసెలు కట్టుకోండి, మట్టి గోడలు, పూరి గుడిసెలు. మా ఊరు ఇది తిమ్మరాజుపల్లి. ఈ ఊర్లో 5 మట్టి గోడలు కట్టి పూరిండ్లు పూరి గుడిసెలు ఉండింది. అదే చంద్రబాబు అంతకుముందు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వెంకటేష్ అనేసి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంతకుముందు డెవలప్మెంట్ అనేది మా కుప్పానికి ఎవరు ఏదో ఎమ్మెల్యేగా ఉండొచ్చు అంతే. ఎమ్మెల్యే అంటే ఏమొస్తుంది మామూలుగా ఎమ్మెల్యే ఫండ్స్ అంటే ఏదో 1 కోటి 2 కోట్లు కూడా ఇస్తే అది అడిగి ముగిసిపోయింది. అదే చంద్రబాబు నాయుడు మా కుప్పానికి వచ్చినప్పటి నుండి ఆయన అభివృద్ధి ప్రతి ఊరికి కానీ తార్ రోడ్లు పార్టు బోర్లు అన్ని ఊర్లకు కొట్టే పంపు బోర్లు, ప్రతి ఊరికి సిమెంట్ రోడ్లు కానీ, ప్రతి ఊరికి వాటర్ ట్యాంకులు కానీ, ప్రతి విషయాల్లో కాలనీ హౌసింగ్ ఇదే తిమ్మరాజుపల్లిలో 120 కాలనీ హౌసింగ్ ఇండ్లు ఈ ఊరికి శాంక్షన్ అయినాయి.
నేను ఈ ఊరికి వచ్చేటప్పుడు కూడా చూడ్డానికి ఏమో చాలా లోపలికి ఉన్నట్టుంది, కానీ ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఇల్లు కూడా మంచి కొత్త బిల్డింగ్లు కనపడతా ఉన్నాయి సార్.
బాగా కట్టుకున్నారు ఆ ప్రజలు. రోడ్డు కనీసం 2.5-3 కిలోమీటర్ తార్ రోడ్డు ఊర్లో వచ్చి, మాది కడపల్లి పంచాయతీ, నేను సర్పంచ్గా ఉన్నాను. సారు వచ్చినప్పటి నుండి నేను 4 టర్ములు, 2 టర్ములు సర్పంచ్, 2 టర్ములు ఎంపీటీసీగా ఈ మా తిమ్మరాజుపల్లి కడపల్లి పంచాయతీలో పనిచేశాను.
ఓకే ఓకే.
ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్డు.
సార్, ఇప్పుడు సామాన్య జనాల నాడి ఎట్లా ఉందండి? అంటే మీరు అందరితో కూడా కలుస్తూ ఉంటారు కదా, సో ఊరి పెద్దగా కలుస్తూ ఉంటారు.
అవునవునవునవును
మీరైతే మీ పార్టీ గురించి, బాబు గారి గురించి అయితే చెప్పుకుంటూ ఉంటారు, కానీ సామాన్య జనాల పరిస్థితి ఎట్లా?
అవును. సామాన్య జనాలంటే ఇప్పుడు ఎమ్మెల్యే 175 ఎమ్మెల్యేల్లో ఆ 175 ఎమ్మెల్యేలు సెలెక్ట్ చేసేది ఎవరు? చంద్రబాబు నాయుడు. మేము వేసే ఓటు 175 ఎమ్మెల్యేలు సెలెక్ట్ చేసే ఒక నాయకుడికి మా ఓటు మాకు గొప్పగా ఉంటుందని ఆ భావన పెట్టుకొని కుప్పాన్ని ఇంత డెవలప్మెంట్ చేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రతి మనిషి నోట్లోనూ అదే మాట వస్తుంది. మామూలు కంటిన్యూ అయిపోయింది. బాబు అంటే జాబ్ అనే విషయానికి ఉన్నట్టుగా మా కుప్పం అంటే చంద్రబాబు. ఇప్పుడు తమిళనాడు పోతే మీది యా ఊరు అంటే కుప్పం, చంద్రబాబు ఊరా అంటారు. బెంగళూరు పోతారు మామూలుగా, బెంగళూరులో యా ఊరు అంటే కుప్పం అంటే బాబు గారు ఊరా అంటారు.
అవును.
అట్లా బాబు గారు ఊరా అని కుప్పంలో ఇమిరిపోయింది.
ఓకే. ఓకే.
అట్లాంటప్పటికి ఈడ మొత్తానికి చంద్రబాబు నాయుడు అంటే పెన్షన్ విషయంలో కానీ, ఊరిలో ట్యాంక్ విషయాల్లో కానీ, హౌసింగ్ విషయాల్లో కానీ, లోన్ విషయాల్లో కానీ, అప్పుడు పాలావులంతా కూడా చంద్రబాబు నాయుడు ఎన్నో గొప్పగా అందరికి ఇచ్చాడు. అన్ని డెవలప్మెంట్లు 100కి 75% పూర్తిగా హౌస్. ఇప్పుడు కాలేజీలు ఉంది, మెడికల్ కాలేజీ ఉంది.
అవును.
అంతకుముందు తిరుపతికి పోతారు, తిరుపతిలో కూడా కాలేజీ లేదు అప్పుడు. ఇప్పుడు కర్ణాటకలో కోలార్కు కాలేజీకి, మెడికల్ కాలేజీకి పోయేది. ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ మెడికల్ కాలేజీకి పోతాం.
ఓకే.
ఆడికి పోయి బాగా పోతే బాగా కాని తర్వాత కథ, ఆడికి పోతే ఒక నెమ్మది వస్తుంది, ఒక మనిషికి బాగా అవుతుంది.
అదే.
తర్వాత మళ్ళీ ఆడుకో కూడా వాళ్ళే చెప్తారు, పంపిస్తారు. యూనివర్సిటీ కాలేజీ ఉంది, ఇంజనీర్ కాలేజీ ఉంది, అన్ని కాలేజీలు ఉంది.
అవును.
కానీ ఇక్కడ పిల్లలు చదివి చిత్తూరు, తిరుపతి పోయింటే, బెంగళూరు పోయింటే ఖర్చు ఎక్కువ వచ్చింది అప్పుడు తెలిసిండు అనేది. మాకు అన్ని కాలేజీలు కుప్పంలోనే ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి.
దగ్గరలో ఉన్నాయి. ఎంత మెజారిటీతో ఈసారి బాబు గారు గెలిచే విధంగా ఉంది?
బాబు అందరూ ఈరోజు మా మొత్తం ఎప్పుడు చూసినా ఎవరి నోట చూసినా 1,00,000 మెజారిటీతో వాళ్ళు టార్గెట్గా ఉన్నారు.
ఓకే.
1,00,000 మెజారిటీ బాబుకి కరెక్ట్గా ఇవ్వాలనే ఒక త్యాగంతో ఐదేండ్లు నష్టపోయారు.
ఓకే.
ఐదేండ్లు ఎట్లా నష్టపోయారంటే అభివృద్ధి లేదు, అభివృద్ధి అనే మాట లేదు. ఇసుక అనేది వాళ్ళదే మొత్తం. ఇక్కడ ఏడా భూములు ఏదైనా ఉంటే డీకెట్ భూములు ఉంటే వాళ్ళు ఆక్రమించుకునే దాంట్లో దిట్ట.
ఓకే.
హౌసింగ్ అనేసి ఇస్తారు. వాళ్ళు రైతు దగ్గర 20 లక్షల లెక్కలో తీసినారు, వీళ్ళు గవర్నమెంట్ లెక్కలో 40 లక్షల లెక్కలో వాళ్ళు లెక్క చెప్పుకున్నారు. మళ్ళీ సైట్లు ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్లో ఒక 4-5 ఇచ్చేసి తర్వాత పెంచుకుంటా 20,000 30,000 వాళ్ళు ఎట్లా కావాలో అట్లా పక్కగా దోసుకున్నారు. మేము 20 ఏళ్ళు సర్వీస్ మాకు
ఇప్పుడు సార్ ఇది మామూలుగా ఈ 5 ఏళ్లలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కుప్పంలో జరిగిన అభివృద్ధి ఏంది సార్?
కుప్పంలో జరిగిన అభివృద్ధి అనే మాట ఏమీ లేదు సార్. ఇప్పుడు ఒక్కొక్క ఏదో ఈ స్కూల్లోనే మా తిమ్మరాజుపల్లి కాలేజీ ఒకటి ఛాన్స్ అయింది. అప్పుడు ఇట్లా మేమే 5 ఎకరాలు దానికి ల్యాండ్ అంతా రెడీ చేసి స్కూల్ ఛాన్స్ వేసుకొచ్చినాము. 5 ఏళ్ళు అప్పుడు వేసిన కడగాలు ఇప్పటికి ముక్కుతూ మూలుగుతూ ఇప్పుడు రెడీ. ఒక ఫ్లోర్ వేసి పైన పిల్లర్ అట్లే ఉంది 5 సంవత్సరాలకి. కడపల్లె అట్లే ఉంది, మా పంచాయతీలో 2 యాడు చూడు అట్లే పెండింగ్, ఒక బిల్డింగ్ కూడా పూర్తి కాలేదు సార్.
ఓకే, ఎంత మెజార్టీతో ఈసారి బాబు గారు గెలిచే విధంగా ఉన్నారండి? కుప్పం ప్రజలు ఎంత మెజార్టీ ఇస్తారు బాబు?
సార్ మాకు ఐడియా ప్రకారం అయితే ఇన్నేళ్ళ కంటే ఈసారి 1 లక్షకు పైన కానీ తగ్గలేదు సార్ మా దగ్గర.
ఓకే ఓకే. అంటే గతంలో ఎప్పటి నుంచి మనం చూసుకున్నా కూడా 65,000 కంటే కూడా దాటలేదు.
సరేనా?
మరి
70,000 30,000 వచ్చింది. మొన్న పోయినసారి కూడా 32,000 వచ్చింది.
30,000 అదే మెజార్టీ తగ్గుతూ వస్తుంది కదా.
అది 32,000 వచ్చింది. ఇదే ఇట్లే డబ్బుల గురించి 5,000 10,000 ఇచ్చేది ఓటుకు వేయించుకునేది అట్లా ఉన్నది. ఈ తూరి 85% ప్రతి ఊర్లో మనకే ఉంది సార్, టీడీపీకే ఉంది.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఎన్ని స్థానాల్లో టీడీపీ గెలిచే విధంగా ఉందండి?
నాకు 160 స్థానాల్లో నమ్మకం ఉంది సార్.
160 స్థానాలు అంటే ఇంకా పక్క పార్టీకి 15 స్థానాలే మీరు చెప్పేది.
160 స్థానాలు గ్యారంటీగా ఉంది. 15 స్థానాలే. నాకు గ్యారంటీగా, నాకు కన్ఫర్మ్గా నాకు అంత ఉంది.
ఓకే ఓకే ఓకే.
160 స్థానాలు.
ఇప్పుడు ఈ రోడ్ల పరిస్థితి ఏంటి సార్? అంటే మామూలు ఊర్లలో ఇప్పుడు చూస్తే ఇది కొత్తగా వేసిన రోడ్డు లాగానే ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసిన రోడ్లేనా లేదంటే?
ఇది మన ఈ రోడ్లంతా చంద్రబాబు నాయుడు వేసిన రోడ్లే, 5 ఏళ్ళకి ముందు వేసిన రోడ్లే. అంతకు లోపల ఇప్పటికే మా ఊర్లో ఒక 100 రూపాయలు పని చేసిందిలే ఇక్కడికి. ఎంత డబ్బులు ఎవరో ఇస్తారు ఎవరో పోతారని చెప్పినట్ల 10 లక్షల కోట్లు అప్పు చేసినాడు, 10 రూపాయలు ఇచ్చినాడు.
ఓకే ఓకే.
అంతేగాని వేరే ఇంకేం లేదు సార్ ఇక్కడ.
ఇక్కడ ఎట్లా ఉందన్న?
డెవలప్మెంట్ అంటే ఏం లేదు
నా పేరు శ్రీరాముడు.
ఏం చేస్తా ఉన్నారు?
మేము సీమాములు పెట్టుకున్నాం సార్.
ఓకే ఓకే. ఇప్పుడు రైతులకు వచ్చేసేసి వైసీపీ ప్రభుత్వం చాలా మంచి చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
సీమాములు
ఇక్కడ మీకు ఎట్లా ఉంది కుప్పం ప్రజలకు ఎట్లా ఉంది?
మాకు ఏం ప్రయోజనం ఉంది సార్? చేస్తా ఉన్నా, చేస్తే కూడా ఏం ప్రయోజనం లేదు మాకు ఇక్కడ.
ఓకే ఓకే. ఈసారి ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మంచిది అంటాను అంతే.
ఇప్పుడు ప్రధానంగా రైతులకి బాబు గారు చేసింది ఏంటి, అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే?
సార్. బాబు గారు చేసింది డెవలప్మెంట్ చేసే, జగన్మోహన్ రెడ్డి వచ్చి నాశనం చేసా, డెవలప్మెంట్ని నాశనం చేసా. ఏదో 10 రూపాయలు అప్పు తీసుకొచ్చేది, 2 రూపాయలు జనాలకి ఇచ్చేది, 8 రూపాయలు వాళ్ళు తినేసేది. అట్లా చేసుకుంటూ వస్తున్నారు కానీ ఇంకేం డెవలప్మెంట్ అంటే ఏం లేదు సార్ ఇప్పటికి. అంతే. 1 రూపాయి పని మా ఊర్లో చేసినామనేసి ఎవరినైనా చెప్పమని సార్.
ఓకే ఓకే. ఇది మొత్తం మీద ఈసారి ఖచ్చితంగా అయితే 160 స్థానాలలో టీడీపీని అయితే గెలిపించుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు.
160 స్థానాల్లో గ్యారంటీగా వస్తుందని నాకైతే నమ్మకం.
సో ఇక్కడ లోకల్గా చూస్తే ఇక్కడ 1,00,000 మెజార్టీ బాబు గారికి అయితే ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
గ్యారంటీ.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.